ముక్కోటి దేవతల సాక్షిగా జరిగే ఈ పెళ్లి పదహారు రోజుల పండగలోపే భర్త చనిపోతే అసలు ఇది ఎక్కడి అన్యాయం అండి? మొన్నటికి మొన్న ఇండోర్ లో భార్య తన లవర్ హెల్ప్ తీసుకొని భర్తని హనీమూన్ కి తీసుకెళ్లి మరీ చంపింది. గెట్ టుగెదర్ అనే పేరుతో భార్య చైల్డ్హుడ్ ఫ్రెండ్ తో పరిచయం ఏర్పడటం కారణంగా తన భర్తను చంపుకుంది. ఒకరేమో సిమెంట్ మిక్సింగ్ ట్యాంక్ లో వేసి చంపితే ఇంకొకరేమో పెరుగన్నంలో విషం పెట్టి చంపుతున్నారు. అసలు సతీ అనసూయ గురించి మీకు తెలుసా? యమధర్మరాజుతో తన భర్త కోసం పోరాడింది, తన భర్త ప్రాణాలను నిలుపుకుంది. అలాంటి గడ్డపైనైనా పుట్టింది మనము. పాపం మగవారు ఎండనక వాననక కష్టపడి వారి తంటాలు వాళ్ళు పడుతూ జీవితాన్ని లాక్కొస్తుంటే ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని చేసే పనులు ఇవా? నేను అందరినీ అనట్లేదండి, ఎవరైతే ఇలాంటి పనులు చేస్తున్నారో వారిని మాత్రమే అంటున్నాను. అరే ప్రాణం పోసే ఆడది అసలు ప్రాణాలను ఎలా తీయగలుగుతా చెప్పండి? మీకు ప్రాణం తీసేటప్పుడు డెలివరీ పెయిన్స్ గుర్తురావా? ఒకవేళ పెళ్లి ఇష్టం లేనప్పుడు తమ కుటుంబంతో కూర్చొని మాట్లాడి తేల్చుకోవాలి, ఒప్పించుకోవాలి. ధైర్యం లేదంటే ఎట్లాగా? ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక సరోజినీ నాయుడు పుట్టిన గడ్డ పైన పుట్టాం. అరే అందరం ఆది పరాశక్తి బిడ్డలం, ఆ మాత్రం ధైర్యం లేదా? కొంతమంది కారణంగా సమస్త ఆడజాతికి ఒక మచ్చ ఏర్పడింది. ఇప్పుడే ఇలా ఉంటే మన ఫ్యూచర్ జనరేషన్స్ ఏమైపోవాలో చెప్పండి.